Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. YOGA దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన వాసవి క్లబ్బులు. V two zero nine A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ప్రతిభావంతులకు నిత్యావసర సరుకుల పంపిణీ.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. Yoga దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన వాసవి క్లబ్బులు. అంతర్జాతీయ YOGA దినోత్సవం సందర్భంగా వివిధ జిల్లాల్లో క్లబ్బులు YOGA కార్యక్రమాలను ఉత్సాహంగా నిర్వహించాయి. పెద్ద సంఖ్యలో వాసవియన్లు యోగాసనాల కార్యక్రమంలో పాల్గొన్నారు. YOGA శిక్షణ ఇచ్చిన మాస్టర్లను సన్మానించారు. Vasavi club Kashibugga, Vasavi club Vanitha Warangal V one zero one A ఆధ్వర్యంలో అంతర్జాతీయ YOGA దినోత్సవం సందర్భంగా Vasavi club Kashibugga, Vasavi club Vanitha Warangal ఆధ్వర్యంలో YOGA డే నిర్వహించారు. YOGA మాస్టర్ గోపాల కరుణాకరన్ YOGA శిక్షణ నిర్వహించారు. అనంతరం ఆయనకు చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాశీబుగ్గ క్లబ్ అధ్యక్షులు పుల్లూరి సంపత్, VASAVI CLUB వనితా వరంగల్ అధ్యక్షులు పుల్లూరు సుమతి మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. V one zero one A జిల్లా VASAVI club Warangal V one zero one A జిల్లా Vasavi Club వరంగల్ ఆధ్వర్యంలో స్థానిక కృష్ణా కాలనీ బాలికల ఉన్నత పాఠశాలలో YOGA టీచర్ సుబ్బారావు ఆధ్వర్యంలో నాలుగు వందల మంది విద్యార్థులకు యోగాసనాలు సాధన చేయించారు. గవర్నర్ GAMPA సాంబమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్లబ్ కార్యదర్శి Palleru Veeranna, school head master Gampa Ashok, vice governor Gummadavelli Satyanarayana, R C Pulluri Kishore, Shankar, Manepalli Sudhakar, Dodda Dayakar, Erram Srinivasulu, Lingamurthy తదితరులు పాల్గొన్నారు. V one zero two A జిల్లా Vasavi Club హస్తినాపురం వనిత జేమ్స్ క్లబ్లు. V one zero two A జిల్లా Vasavi Club Vanitha Hastinapuram, Vasavi Club Gems Hastinapuram క్లబ్బుల ఆధ్వర్యంలో YOGA డే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ కొమిరిశెట్టి గణేష్ గుప్తా, జెర్సీ బచ్చు శ్రీనివాసులు, వనితా హస్తినాపురం క్లబ్ అధ్యక్షులు బచ్చు గాయత్రి, జేమ్స్ క్లబ్ ప్రెసిడెంట్ గంధం త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero three A జిల్లా Vasavi Club Vanitha V one zero three A జిల్లా Vasavi Club వనిత ఆధ్వర్యంలో శ్రీ భక్తరామదాసు ప్రసన్నాంజనేయ దేవాలయంలో YOGA శిక్షణ నిర్వహించారు. YOGA మాస్టర్ సంగనభట్ల నరేంద్ర శర్మ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయనకు చిరు సన్మానం చేశారు. కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బూసా మాధురి, సెక్రటరీ వెలుగు భాగ్య, ట్రెజరర్ జనగామ మధురిమ తదితరులు పాల్గొన్నారు. V two zero six A జిల్లా Vasavi Club Vanitha Kadiri. V two zero six A జిల్లా Vasavi Club వనితా కదిరి ఆధ్వర్యంలో YOGA దినోత్సవాన్ని పురస్కరించుకొని YOGA తరగతుల్లో పాల్గొని ప్రశంసాపత్రం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కోట విద్యా ప్రసూన, సెక్రటరీ మదిరాల నీరజ, ట్రెజరర్ నామా విజిత పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi Club Vinayaki Vidyadharapuram. V two one two A జిల్లా Vasavi Club వినాయకి విద్యాధారపురం ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ ధ్యాన విజ్ఞాన కేంద్రం శిక్షకులు మాజేటి జయప్రద ఆధ్వర్యంలో YOGA దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కపిలవాయి లలిత, సెక్రటరీ కందుల కుసుమ, ట్రెజరర్ ఎక్కలి కోమలి పాల్గొన్నారు.
V two one zero A జిల్లా VASAVI CLUB couples Gollaprolu. V two one zero A జిల్లా VASAVI CLUB కపుల్స్ గొల్లప్రోలు ఆధ్వర్యంలో YOGA డే సందర్భంగా యోగాభ్యాసాన్ని నిర్వహించారు. YOGA మాస్టర్ జ్యోతుల నాగేశ్వరరావు ఈ శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం ఆయన్ను క్లబ్ పిఎస్టీలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కేదారిశెట్టి వివి చలపతిరావు, సెక్రటరీ పూరా సుబ్బారావు, ట్రెజరర్ పిరాట్ల శివగణేష్ సభ్యులు పాల్గొన్నారు. V two one two A జిల్లా VASAVI CLUB Vanitha Vidhatri Vijayawada. V two one two A జిల్లా VASAVI CLUB వనితా విధాత్రి ఆధ్వర్యంలో YOGA క్లాసులు నిర్వహించారు. YOGA మాస్టర్ శ్రీమతి కనకదుర్గ ఈ క్లాసులను నిర్వహించారు. క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. అనంతరం YOGA మాస్టర్ను సన్మానించారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.